బీజేపీకి పని దొంగలు కావాలి నాలాగా పనిచేసే వాళ్ళు పోవాలని చూస్తున్నారు అందుకే నేను బీజేపీని వదిలేస్తున్నాను ఇక బీజేపీతో నాకు ఎటువంటి సంబంధం లేదు అని బాబు మోహన్ అన్నారు చెప్పడం జరిగింది ఇది అయిపోయిన తర్వాత నేను ప్రశ్నలు మాటలు మాట్లాడుకోవాలి ఒకవేళ అడిగితే నేను చెప్పాల్సి వస్తుంది కనుక నేనే ప్రిపేర్ అయితే కరెక్ట్ అని చెప్పాలనుకున్నా రాజీనామా చేస్తున్నా అని చెప్పిన బీజేపీలో నాకు ఏలాంటి సంబంధం లేదు మెంబర్షిప్తో సహా అన్నింటినిగా కూడా నేను అన్నిటికి రాజీనామా చేస్తున్నాను కావాలని చూశారు బీజేపీ ఏ పార్టీ అయినా నా పార్టీ గెలవాలని చూస్తుంది కానీ బీజేపీ పార్టీ బీజేపీ ఓడిపోవాలి అని చూసే పార్టీని ఈ పార్టీనే చూస్తున్నాను ఈ లీడర్లనే చూస్తున్నాను బాగా పని వాళ్ళు కావాలి పని దొంగలు కానీ వెదవలు కానీ పోవాలని కోరుకుంటారు కానీ ఇక్కడ వెదవలు కావాలి మంచిగా పని వాళ్ళు నేను ఎలగొట్టాలి బాబోళ్ళో నెలకొట్టాలని ఇదేంటో ఈ ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీ ఉన్నటువంటి బీజేపీ పార్టీలో నారాంటి వాళ్ళు కష్టమని డిసైడ్ అయ్యి విజయ్ చేద్దామని గతంలో ఇక్కడే ఈ స్టేజ్ మీద ఏమో గతంలో కూడా చెప్పారు మీరు ఆరోపణలు చేశారు మరి అప్పుడే రాజీనామా చేయకుండా ఇప్పుడే ఎందుకు చేశారు సార్ పార్టీ బ్రజలు అడిగింది కదా ఇక అలాంటివి ఏం జరగదు కదా నేను ఏ ఆరోపణలు చేయలేదు బ్రదర్ పోటీ చేయట్లేదు ఎమ్మెల్యేగా పోటీ చేయను నాకు టికెట్ వద్దు ఎవరికన్నా ఇచ్చుకోండి మా అబ్బాయికి ఇచ్చుకుంటారా ఎల్లయ్యకి ఇచ్చుకుంటారా పుల్లయ్య ఇచ్చుకుంటారా సేమ్ లాంగ్వేజ్ మాట్లాడాను బాబు మన భాషలో తప్పులుండవు బ్రదర్ ఒకటి చెప్పి ఇంకొకటి మాట్లాడటం ఉండదు బ్రదర్ అప్పుడు నేను ఎవరి మీద ఏ ఆరోపణలు చేయలేదు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంటుంది రాంబాణం వదులుదా అని చెప్పిన కానీ నెక్స్ట్ ప్రెస్ మీట్ ఇదైంది ఇప్పుడు వదిలినా వేరే పార్టీలో నేను ఉన్నా సార్ ఇంకేమనుకోలేదు సార్ ఇప్పుడున్నప్పుడు రిజైన్ చేయాలనుకున్న ఫస్ట్ నాకు నేను ఈ కంపెనీ నుంచి బయటకు రావాలి దాట్ సార్